బైబిల్ గ్రంథంలో కొద్ది సమయం వాక్యం త్వరగా మనము నేర్చుకోవడం ప్రయత్నం చేద్దాం. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం నేర్చుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం. ఈ దినపు క్రిస్మస్ ఉదయకాల సందేశం కొరకు ఈ వాక్య భాగంలో నుండి మనం నేర్చుకుందాం. ప్రభువు మనతో మాట్లాడినట్లు ప్రార్థన పూర్వకంగా ఉందాం. చదువుతున్నాను చూడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ లాస్ట్ మాట అండి. దేవుడు ప్రపంచములో ఉన్న మనుషులెవ్వరూ కూడా నశించిపోవద్దని ఆయనను ఆయన తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. హల్లెలూయా. ఎవరిని అనుగ్రహించాడు? తన కుమారుని. చాలా క్లియర్గా ఉంది ఇక్కడ చూడండి. ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు అనగా యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా విశ్వాసముంచుట ద్వారా విశ్వాసముంచుట ద్వారా ప్రతి ఒక్కరూ బ్రతికించబడతారు, నశించిపోయే వాడే ఉండడు. హల్లెలూయా. Front camera. నశించిపోయే వాడే ఉండడు. ప్రతి వాడు కూడా ప్రతి వాడు కూడా నిత్య జీవము పొందునట్లుగా ఆయన అనుగ్రహించాడంట. యేసుక్రీస్తు ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడు, ఎందుకు తండ్రి అయిన దేవుడు పంపించాడంటే ఎవ్వరు కూడా నశించిపోకుండా ఉండుట కొరకు ఆయన యందు యేసుక్రీస్తునందు అనగా తాను పంపిన కుమారుని యందు విశ్వాసముంచే ప్రతి వాడు కూడా నశింపకుండా నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుడు, అందుకే మనం అంతకుముందు వారంలో నేర్చుకున్నాము, లోకానికి దేవుడిచ్చిన బహుమానం. యూట్యూబ్ లో ఆల్రెడీ అది వచ్చేసింది. హల్లెలూయా. ఒక చక్కని మాట, లోకమునకు దేవుడిచ్చిన బహుమానం. మనుషులు మనుషులకు అనేక బహుమానాలు ఇస్తూ ఉంటారు. దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని గురించి మనం చూస్తున్నాం. ఆయన తన అద్వితీయ కుమారునిగా, అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి బహుమానంగా ఇచ్చాడు. ఇక్కడ లాస్ట్ లైన్ లో అదే మాట మనం చూస్తున్నాం. ఏముంది? ఆయనను అనుగ్రహించెను. ఆయన ఇచ్చేశాడు.
మనము నశించిపోకుండా ఆయనను మనకు అనుగ్రహించాడు అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్యములో మనం చూడగలుగుతున్నాం. చూడండి, నీకు నాకు బదులుగా తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ మాటలో ఎంతో లోతుంది కదా. మనం చనిపోయే ప్లేస్ లో ఆయన ఉన్నాడు, మనం శిక్షించబడవలసిన ప్లేస్ లో ఆయన ఉన్నాడు. అందుకే ఆయనను అనుగ్రహించారు. ఇప్పుడు ఆయనను అనుగ్రహించుట ద్వారా మనమందరం కూడా నిత్య జీవానికి వారసులం కాగలిగాం. అనుగ్రహించుట క్రిస్మస్ లో మనము ఆ తెలుసుకోవలసిన ఒక గొప్ప పాఠం. వింటున్నారు అందరూ? కొద్ది సమయం ఉంటాయి, చాలా జాగ్రత్తగా వినండి. క్రిస్మస్ లో మనం తెలుసుకోవలసిన పాఠం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు లోకములో ఉన్నటువంటి తన ప్రజలైన వారందరి కొరకు ఒకటి ఇచ్చాడు. అంటే ఇచ్చుట అనేది మనకు కనబడుతుంది, త్యాగం అనేది మనకు కనబడుతుంది, సమర్పణ అనేది మనకు కనబడుతుంది, సహాయం అనేది మనకు కనబడుతుంది, ఉపకారం. ఇంకా ఈ మాట చెప్పాలంటే యేసుక్రీస్తుని ఇవ్వడం అనేది బైబిల్లో మహోపకారం అనే మాట మనం సరిపోతుంది. ఇచ్చుట అనే మాటను మీరు మనసులో పెట్టుకోండి. తండ్రి అయిన దేవుడు నరులకు మేలు కలుగుట కొరకు, నరులు బాగుపోవుట కొరకు ఆయన ఏం చేశాడండి? కుమారుని ఇచ్చాడనే మాట మనం చూస్తున్నాం. మరొక కోణంలో చెప్పాలంటే తన్ను తానే ఆయన ఇచ్చి వేసుకున్నాడు. ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా ఉండుట కొరకు పరలోకపు తండ్రి ఏం చేశాడు? తన అద్వితీయ కుమారుణ్ణి లోకానికి ఇచ్చాడు. దీన్ని బట్టి మనందరం దేవుణ్ణి ఎంతో స్తుతించాలి. హల్లెలూయా. మొదటిగా దీన్ని గుర్తించాలి, తర్వాత ఏం చేయాలి? మనందరం స్తుతించాలి ప్రభువును. దేవా, మా కోసం, నా కోసం నీ అద్వితీయ కుమారుణ్ణి నువ్వు బలిదానం చేశావయ్యా, మీకు స్తోత్రాలు. నిజమే, ఆయన రాకపోతే మరణానికి అంతము లేదు, మరణ భయానికి అంతము లేదు. నరకం అనేది నోరు తెరుచుకోనుంది. వేలాది మంది, వందలాది మంది నరకములో పడి నాశనమైపోతూ ఉన్నారు. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. మనకు తెలుసు, దేవుడే తండ్రిలో నుండే మరొక రూపముగా యేసుక్రీస్తు వచ్చాడు. ఆయన ఒక పాత్రగా ఉన్నాడు, తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుని పాత్ర కూడా ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఇలా చెప్పుకోవాల్సిందే. అయితే ఆ విధంగా తన కుమారుణ్ణి బలియాగం చేయటం ద్వారా, లోకానికి ఇచ్చుట ద్వారా, మరో కోణంలో చెప్తూ చెప్పుకుంటున్నాం, ఏమైంది? మనందరం కూడా సేఫ్ అయ్యాం. హల్లెలూయా. మొదటిగా గ్రహించాలి, లేదా గ్రహించిన వారమై దేవుణ్ణి స్తుతించాలి. ఓకే, ఇది ఫస్ట్ పాయింట్. ఇంతే. ఇది ఇది గ్రహించి మనం దేవుణ్ణి స్తుతించాలి. ప్రభువా, నీ కుమారుణ్ణి నువ్వు పంపకపోతే, ప్రభువా నీవు కుమారుడిగా లోకానికి రాకపోతే మేమందరము నశించిపోయేవారం. మా కోసం నువ్వు చేసిన త్యాగము కొరకు స్తోత్రాలు, మా పాపముల కోసం నువ్వు చేసిన బలియాగము కొరకు స్తోత్రాలని ప్రభువును మనం స్తుతించి ప్రభువును మనం ఘనపరచాలి. రెండవది ప్రాముఖ్యమైంది, నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, ఈ మొదటిది స్తుతించాలనేది అంశం ఉండాలి కాబట్టి అది మనము మొదటి వర్తమా ఉదయకాలం వేకువజాములో కూడా అర్థం చేసుకున్నాం, గత వారాల్లో కూడా మనం వింటున్నాం, ఎక్కువగా వినబడేది అదే. అయితే మనం చేయాల్సిన ఒక ప్రాముఖ్యమైన పని ఉంది. అదేంటంటే దేవుని వాక్యం చెప్తుంది, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం, కాగా ప్రియులైన పిల్లల వలె మీరు దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. ఎవరిని పోలి నడుచుకోవాలి? అందరు చెప్పండి ఒకసారి, దేవుణ్ణి పోలి నడుచుకోండి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం, సత్యము చెప్పుచు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయాల్లో ఎదగాలి. అక్కడ దేవుడు అనే పదం, ఇక్కడ కుమారుడు అనే పదం. తండ్రిలో నుంచి చూసినా అదే కనబడింది, కుమారుని డైరెక్షన్ లో వచ్చినా అదే కనబడింది. ఏంటది? తండ్రిలాగా దేవుణ్ణి పోలి నడుచుకొనుడి, క్రీస్తును పోలి నడుచుకొనుడి. పౌలు కూడా అదే చెప్పాడు, మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. క్రీస్తు పోలికలు ఏమి నాలో ఉన్నాయో అవి నడుచుకోండి, అనగా క్రీస్తును పోలి నడుచుకోండి అని చెప్పాడు. కాబట్టి తండ్రి ఏది చేశాడో కుమారుడు అదే చేశాడు. తండ్రి కుమారులు ఏది చేశారో ఆ పాత్రల్లో మనం అందరం కూడా అది చేయాల్సి ఉంది. వాళ్ళు ఏం చేశారు ఇంతకు? హల్లెలూయా. ఏం చేశారు వాళ్ళు? నశించిపోతున్న లోకములో నశించిపోతున్న ప్రజలను కాపాడుట కొరకై ఒకరు ప్రాణార్పణ చేశారు. ఒక తండ్రి ఏమో పుత్ర శోకముతో ఉన్నప్పటికీ కూడా గేట్ కీపరు ఈ ప్రజలందరినీ కాపాడాలని తన హృదయాన్ని, గుండెను బద్దలు చేసుకొని ఆ కుమారుని చంపడానికి లేదా ఆ కుమారుణ్ణి చనిపోవడానికి కూడా మరి చనిపోయినా పర్వాలేదని త్యాగంతో కూడిన ఒక పని చేశాడు. హల్లెలూయా. ఇక్కడ ఆ కుమారుడు కూడా ఒకవేళ చూస్తూ ఉండవచ్చు ఆ దృశ్యం. మీరు ఒకసారి మీరు మీ ఇమేజ్ లో తెచ్చుకోండి, ఒకసారి మీ మనసులోకి తెచ్చుకోండి, ఊహించండి, ఊహా చిత్రం ఒకటి. అక్కడ ఉండి డాడీ మీరు మీరు అలా అనొద్దు డాడీ, నాకు టైట్ అవుతుంది, నాకు గుచ్చుకుంటుంది డాడీ అని ఒకవేళ అరుసుంటాడేమో, కేకలేసి ఉంటాడేమో, డాడీ నాకు ఇలా అవుతుంది, నేను చచ్చిపోతున్నాను, నాకు ఊపిరాడట్లేదు డాడీ, ఎంత అరిసి ఉంటాడో. డాడీ ఏదైనా చెయ్యండి, ఇలా కాకుండా మీరు ఆపండి దీన్ని, మీరు పైకి కిందికి ఎన్నోసార్లు చేశారు కదా, ఇప్పుడు కూడా చేయొచ్చు కదా, ఎందుకు మూసేస్తున్నారు, దీన్ని ఓపెన్ చేయండి డాడీ, దీన్ని దగ్గరకు తీసుకురావద్దు డాడీ అని ఎంత అరిసి ఉంటాడో. కానీ ఈ డాడీ, పరలోకపు డాడీ, అదేవిధంగా ఆయన కుమారుడు, వీళ్ళిరువురు మాత్రం ఏకీభవించి చేసిన పని. హల్లెలూయా. పేతురు అంటాడు, నీకు సిలువ దూరం అగును గాక అంటాడు. యేసుప్రభు అంటాడు, నా తండ్రి అనుగ్రహించిన గిన్నెలోంది నేను త్రాగకుందునా అని అడిగాడు. హల్లెలూయా.
నీ చిత్తమే సిద్ధించునుగాక అని చెప్పాడు. ఇష్టపడిన కుమారుడు ఏంటండి, త్యాగముతో కూడిన మనసు కలిగిన పరలోకపు తండ్రి. వీళ్ళిరువురు చూస్తే మనకి ఏమవుతుందంటే ఒక త్యాగం కనబడుతుంది. క్రిస్మస్ లో మనం నేర్చుకోవాల్సింది ఏంటి? క్రిస్మస్ లో మనం నేర్చుకోవాల్సింది ఏంటి? త్యాగం మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. పరలోకపు తండ్రి కుమారుడు యేసుక్రీస్తుని చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటి? ఆయన తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. యోహాను సువార్త మూడు పదహారు క్రైస్తవ లోకానికే సుచి మరి సుపరిచితమైన వాక్యం. కానీ లాస్ట్ లో ఒక మాట ఉంది, ఏం చేశాడు? కుమారుణ్ణి అనుగ్రహించాడు, ఇచ్చివేశాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, మనందరితో మాట్లాడుతున్న మాట, ఇతరుల రక్షణ కొరకు నువ్వేమైనా ఖర్చు అయ్యావా? ఇతరుల రక్షణ కొరకు వింటున్నారా అందరూ? వింటున్నారా అందరూ? ఎంతమంది వింటున్నారు? స్తోత్రం చెప్పండి దాన్ని గుర్తుగా. హల్లెలూయా. ఇతరులు నశించిపోకుండా ఉండటానికి నీ వంతుగా నువ్వేం చేస్తున్నావు? అదిగో పరలోకపు తండ్రిని చూడండి, కుమారుని చూడండి. ఆ భాగ్యాన్ని, ఆ సంతోషాన్ని నువ్వే పొందుకొని నీ వరకే నువ్వు అనుభవించి ఒక స్వార్థపరులముగా మనం ఉంటున్నామా? లేదా నా వలె నశించిపోయేవారు, ఒకప్పుడు నేను నశించిపోయిన వాడిని, నశించిపోతూ ఉండగా ప్రభువు నన్ను రక్షించాడు. ఆ రక్షణ సువార్త నాకు ఒకరి ద్వారా తెలిసింది. ఆ ప్రభు ప్రేమ నేను తెలుసుకొని నేను బాగుపడ్డాను కదా. ఇప్పుడు నశించిపోతున్న వారిని రక్షణలోకి నడిపించడానికి నేనేం చెయ్యాలి? హల్లెలూయా. నువ్వు కూడా ఖర్చు కావాలి, నువ్వు కూడా త్యాగం చెయ్యాలి, నీవు కూడా నీకున్నవి కొన్ని ఇచ్చివేయాలి. మనం ఆ విధంగా ఆలోచన చేస్తూ గనక మనం ముందుకు వెళ్ళినట్లయితే దేవుని యొక్క వాక్యములో చాలా విషయాలు మనకు కనబడతాయి. యేసుక్రీస్తు ప్రభు మహోన్నతమైన స్థలాల్లో నివసించేవాడు. యెషయా యాభై ఏడవ అధ్యాయం పదిహేనో వచనం. ఆయన పరిశుద్ధుడు, నిత్య నివాసి, మహోన్నతమైన స్థలాల్లో నివసించే ఆ దేవుడు మంటి లోకములోకి దిగి వచ్చాడు. స్తుతించాలి, అంతటితో ఆగిపోవద్దు. ఏం చెయ్యాలి? ఆ ఆ గుణ లక్షణాలు ఇప్పుడు ఆయన పిల్లలమైన మనలో కనబడాలి. హల్లెలూయా. మీరు దేవుణ్ణి పోలి నడుచుకోండి. ఎఫెసీ ఐదు ఒకటి గుర్తుపెట్టుకోండి. క్రిస్మస్ ఉదయకాల సందేశములో దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట ఎఫెసీ ఐదు ఒకటి, దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. ఎఫెసీ నాలుగు పదిహేను, ప్రేమ కలిగి సత్యము చెప్పొచ్చు, అన్ని విషయములలో క్రీస్తు వలె ఉండుటకు మనము ఎదుగుదాం. దేంట్లో ఎదగాలి? దేంట్లో ఎదగాలి? ఇతరుల రక్షణ, ఇతరులు రక్షణ పొందటానికి, మేలు పొందుట కొరకు, వారికి మేలు జరుగుట కొరకు, వారు రక్షణ పొందుట కొరకు, వారు బాగుపోవుట కొరకు, వారి క్షేమము కోసం మనం ఖర్చు కావటానికి సిద్ధపడితే ఈ క్రిస్మస్ మనందరి జీవితంలో ఒక నూతనమైన క్రిస్మస్ గా ఉండబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి అయిన దేవుడు చేసినటువంటి కార్యాన్ని కుమారుడైన యేసుక్రీస్తు చేసిన కార్యాలు మనం చూస్తాం. ప్రభు గురించి ఒక అద్భుతమైన మాట ఉందండి బైబిల్లో. దాన్ని చెప్పడం, ఆ వాక్యం చూపించడానికి ముందుగా ఒక్క మాట చెప్తాను. అదేంటంటే, యేసుక్రీస్తు ఏమిచ్చాడో తెలుసా? యేసుక్రీస్తు ఏమిచ్చాడో తెలుసా? తన యవ్వన జీవితాన్ని ఇచ్చివేశాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు తన తన యవ్వన జీవితాన్ని మనకిచ్చాడు. కానీ బైబిల్లో యెషయా ప్రవక్త ఈ విషయాలు రాస్తూ మాట అన్నాడండి. చూద్దాం, అసలు నిజంగా ఇలాంటి మాటలు చాలా మరుగుగా మనం ఎక్కువగా వాటిని గమనించకపోవడాన్ని బట్టి చదువుతూ పోతున్నాము, కానీ వాటిని మనము అక్కడ ఆగట్లేదు. అందుకే ఇలాంటి విషయాలు మనము ఆ వాటిని మనము మనసులో పెట్టలేకపోతున్నాము అన్న విషయం కూడా మరి ఈ వాక్యాలు చదవడం అనిపించింది. ఒకసారి చూడండి, యెషయా యాభై మూడు, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను అనేటువంటి మాట మనకు దేవుని యొక్క వాక్యంలో కనబడుతుంది. ఇక అతడు అలా ఉన్నటువంటి ఆయన, లేత మొక్క వలె ఉన్నటువంటి ఆయన ఎలా అయిపోయాడు అనేది చూస్తే ఆయనకు స్వరూపమైనను సొగసైనను లేదు, తృణీకరించబడిన వాడయ్యాడు. మూడో వచనంలో మనం చదువుతూ ఉంటే వ్యసనాక్రాంతుడయ్యాడు, మనుషులు చూడనొల్లని వాడుగా మారిపోయాడండి. ఎంతగా ఇచ్చి వేసుకున్నాడు యేసయ్య. ఒకసారి చూడండి, ఎంతగా ఎంతగా మన కొరకు త్యాగం చేశాడు, ఎంతగా మన కోసం వ్యయమైపోయాడు, ఖర్చు అయిపోయాడు, ఎంతగా మన కోసం చెప్పాలంటే నశించిపోయాడు, చనిపోయాడు. ఎంతగా అంటే మనుషులు చూడనొల్లని వాడుగా ఆయన అయిపోయాడు అన్నట్టు ఒక పదము ఇక్కడ ఉపయోగించబడింది. తృణీకరించబడిన వాడు అయ్యాడు. అందుకే మనం ఆయనను ఎన్నిక చేయలేదు అనేటువంటి మాట మనకు కనబడుతుంది. అలా చదువుకుంటూ వస్తే ఎనిమిదవ వచనం, అన్యాయపు తీర్పు పొందిన వాడే అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను కదా. సజీవుల భూమిలో నుండి సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వాడు ఎవడు అంటుంది వాక్యం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన సజీవుల భూమిలో నుండి ఏమయ్యాడట? కొట్టివేయబడ్డాడు. లేత మొక్క వలె ఉన్నటువంటి ఆయన ముప్పై సంవత్సరాలు సేవకు వచ్చాడంటే మూడున్నర అంటే మూడున్నర సంవత్సరాలు ఆయన సేవ చేశాడు. ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత ఈ లోకంలో జీవితాన్ని చాలించాడు. ఒకసారి ఆలోచించండి, తన జీవితాన్ని ఈ లోకంలో ఆయన ఇచ్చేశాడు. నడి వయసు అంటారు కదా, అప్పటిదాకా కూడా యేసుప్రభు ఈ లోకంలో ఉండడానికి ఆయన ఏం కోరుకోలేదు. ఆయన తన ఆయుష్ను ఇచ్చివేశాడు, ఆయన తన దేహాన్ని ఇచ్చివేశాడు. అంతేకాదు ఆయన యొక్క ఆయన యొక్క ఘనతను కూడా ఇచ్చివేశాడు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మరి చాలా విషయాలు, చాలా వివరాలు ఆ లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. అయితే మనం ఇందులోంచి మనం నేర్చుకోవాల్సింది, నశించిపోతున్న ఈ లోకంలో ఉన్న వారిని రక్షించుట కొరకు మనం ఏం చేస్తున్నాము?
ఈ క్రిస్మస్ దినాన ఏం చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావు? అసలు ఆలోచన వచ్చిందా రాలేదా? హల్లెలూయా. ఉన్నారు అందరు ఇక్కడ? స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నశించిపోతున్న వారి కొరకు నీ తండ్రి ఆయన తన ప్రాణాన్నే బలిగా ఇచ్చేశాడు. ఆయన కుమారుడు కుమార్తెలు అని చెప్పుకుంటున్నాం మనం. మరి మనం ఏ విధంగా ఇతరుల కొరకు ఖర్చు కావడానికి మనం సిద్ధపడుతున్నాం? అలాంటి ఆలోచన మన జీవితంలో ఉందా? మళ్ళీ మనం ఆలోచన చేసుకోవాలి. కొన్ని వాక్యాలను త్వరగా చూపించి ముగింపులోకి వస్తాను. అవి ప్రాముఖ్యమైన వాక్యాలు, అవి చూస్తే మీకు సబ్జెక్టు పూర్తిగా అర్థమైపోతుంది. ఇంకా చూద్దామా? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం. యాకోబు పత్రిక త్వరగా చూడండి, సమయం అయిపోతుంది కాబట్టి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము చూసినట్లయితే ఇరవై ఏడవ వచనం, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకోవడం. రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, భక్తి అంటే ఏంటి అని తెలుసుకోవాలంటే ఎవరైనా అడిగితే ఈ రెఫరెన్స్ చూపియండి, ముందు మీరు చదవండి, మీరు అర్థం చేసుకోండి, తర్వాత ఇతరులకు చెప్పండి. ఏమన్నాడు ఇక్కడ? భక్తి అంటే ఏంటంటే ఇహలోకంలో ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని మనం కాపాడుకోవడమే భక్తి. ఒకసారి చెప్తారు అందరూ? ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా మనల్ని మనం కాపాడుకోవడమే భక్తి. ఓకే, ఈ లోకంలో మలినం ఉంది, అది మనకు అంటకుండా దేవుని సహాయాన్ని బట్టి అది మనకు అంటకుండా మనం జీవించగలిగితే ఆ జీవించే విధానమే, ఆ పద్ధతి, ఆ క్రమం, దాని పేరే భక్తి. ఇతడు భక్తి చేస్తున్నాడు. ఎందుకు? దాని రిజల్ట్ ఏంటి? లోక మాలిన్యం ఇతనికి అంటట్లేదు. ఇప్పుడు పెట్టుకోవాలి స్కేలు. లోక మాలిన్యము అంటకుండా ఈ ప్రపంచములోని ప్రజలను నిలబెడుతున్న భక్తి ఏది? ఈ బైబిల్ నేర్పే భక్తి అంత సక్సెస్ఫుల్ జీవితాన్ని ఇస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్పుదాం, హల్లెలూయా. ప్రపంచంలో వారందరికీ ఒక గొప్ప మాట ఏంటది? ఇహలోక మాలిన్యం అంటకుండా నువ్వు జీవించగలిగితే నువ్వు చేస్తున్న దాని పేరేం పేరు? భక్తి. తప్పకుండా అది దేవుని సహాయమే ఉంటుంది అందులో. అది అవుతుందా లేదా? మరి నీ భక్తిలో అది పాసిబుల్ అవుతుందా? సక్సెస్ అవుతుందా? నువ్వు చేస్తున్న భక్తిని బట్టి ఇది సాధ్యం అవుతుందా లేదా? ఏదది? లోకమాలిన్యం అంటకుండా నువ్వు జీవించడం జరుగుతూ ఉండాలి. అయితే క్రీస్తునందు ఈ భక్తి సాధ్యమవుతుంది. ఈ భక్తిని గురించి బైబిల్ మాట్లాడుతుంది. భక్తి అంటే ఇది మొదటి చెప్పాడు. మనం నేర్చుకుంటుంది ఇప్పుడు రెండవది నేర్చుకుంటున్నాం. ఏంటది చూడండి, ఏమన్నాడు రెండవది మనం చూసినట్లయితే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుట అంటాడు. కనుక ఇక్కడ కూడా మనకి ఏం కనబడుతుంది? ఇతరుల కొరకు మనము ఖర్చు అయ్యేది కనబడుతుంది. మీరు ఈ విధంగా ఆలోచన చేసినట్లయితే మరి మనము సామాన్యంగా అర్థం చేసుకోవడానికి ఈజీగా మనం ప్రాక్టికల్ లైఫ్లోకి వచ్చేద్దాం. సమయం అయిపోయింది కాబట్టి ప్రాక్టికల్ లైఫ్లోకి వద్దాం. ప్రాక్టికల్ లైఫ్లోకి వస్తే ఎవరైనా రోగులుగా ఉన్నారనుకోండి, వాళ్ళు రోగంతో ఉన్నారు, వారు నీ దగ్గర రాలేరు. ఇప్పుడు ఎవరు వెళ్ళాలి వారి దగ్గర చెప్పండి? ఎవరు వెళ్ళాలి? ఆరోగ్యంతో ఉన్న వాళ్ళు వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమందికి మనతో వారు సమాధాన పడలేరు. ఇప్పుడు ఎవరు వెళ్ళాలి చెప్పండి? చెప్పాలి, ఎవరు వెళ్ళాలి? వాళ్ళకంత లేదు విశాల హృదయం, వాళ్ళకంత ఆత్మీయత లేదు. మరి మనం అనుకుంటున్నాం మనకు ఆత్మీయత బాగుందని. ఎవరు వెళ్ళాలి? నేను అంటున్నా, దేవుడు వచ్చాడా, మనం వెళ్ళామా? ఆత్మీయత దేవునికి ఉందా, మనకుందా? చెప్పండి. హల్లెలూయా. ఎవరు వచ్చారు? ఎవరు రావాలి అసలు? ఎవరు వెళ్ళాలి అసలు? తప్పిపోయిన కుమారుడు వచ్చాడండి, కానీ తప్పిపోయిన కుమారుడు ఎంతమంది వచ్చారు చెప్పండి నాకు. <laughs> హల్లెలూయా. కరెక్టా? నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకములోకి వచ్చెను. నేను పాపులను పిలువ వచ్చితిని. క్రీస్తు మనసు మనలో ఉండాలి. ప్రాక్టికల్గా చెప్తున్నా నేను. ఇచ్చుట నువ్వు ఖర్చు అయిపోవాలి. ఎలా నువ్వు ఇవ్వాలి, ఎలా నువ్వు ఇతరుల కోసం నువ్వు వ్యయమైపోవాలి, ఖర్చు అయిపోవాలి. భక్తి లేని వాడికి మనం భక్తి నేర్పుట కోసం ఆ ఇంటి ఆ వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళాలి. వందనం చేయని వాడికి వందనం చేయటం అనేది ఏంటండి, అదొక సద్గుణం అని నేర్పడం కోసం మనము మనమే వందనం చేయాలి. హల్లెలూయా. ఎవరు ఆపదలో ఉన్నారో, ఎవరు బాధల్లో ఉన్నారో వాళ్ళు రాలేరు మన దగ్గరికి, మనమే వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. క్రిస్మస్ మనకు నేర్పిస్తున్నది ఏంటంటే మనము ఇతరుల కొరకు ఖర్చు అయిపోవాలి. హల్లెలూయా. మనం మన కోసం ఎంత ఖర్చు చేసుకున్నా, కోటి నలభై లక్షలు ఖర్చు చేశారండి గాబ్రియల్ గారు. అర్థమైందా ఎంత కాస్ట్లీ విశ్వాసం అనరు పరలోకంలో మనల్ని. ఇతరుల కొరకు ఎంత ఖర్చు అయిపోయావో దాన్ని బట్టి పరలోకంలో మన రేంజ్ పెరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలాసార్లు నేను కూడా ఎక్కువగా నేను కూడా తెలుసుకున్నాను, చాలా రోజుల తర్వాత తెలుసుకున్నాను. ఏంటో తెలుసా, నాకు దేవుడు ఏదైనా ఇస్తే అందరికీ చెప్పుకుంటూ ఉంటాను, నాకు దేవుడు ఇచ్చాడు, నాకు దేవుడు ఇచ్చాడు. సరే, దేవుడు దేవుడు ఆ తాను ఏర్పాటు చేసుకున్న వ్యక్తుల ద్వారా తాను దేవుడు కొంతమందిని వాడుకొని కొన్ని మనకు ఇవ్వచ్చు. అప్పుడు నేను చాలా సంతోషపడతాను. ఏమని సంతోషపడతానంటే ఇది డైరెక్ట్గా దేవుని దగ్గర నుంచి వచ్చింది నాకు, అది పెన్ అయినా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంటాను, మంచిదే. కానీ నేను ఒకరు తెలుసుకున్నానంటే మనము మరి అనుకుంటాను, జాయిస్ మేయర్ గారు అనుకుంటాను, ఎన్ని పొందుకున్నామో మనము అనే దానికన్నా కూడా ఎన్ని ఇచ్చాము మనం అనేదే రేపు మనకి ఏమైనా మిగులుస్తుంది అక్కడ. హల్లెలూయా. అర్థమవుతుందా క్రిస్మస్ సందేశం? హల్లెలూయా. క్రిస్మస్ లో మనం చూడ, తండ్రి కుమారుణ్ణి మన కోసం ఇచ్చాడు, మనం ఇతరుల కోసం ఏమైనా ఇచ్చామా, ఇస్తున్నామా? పోనీ ఈ క్రిస్మస్కి అయినా ఏదైనా చేద్దామని డిసైడ్ అయ్యామా? ఫస్ట్ ఫస్ట్గా మనం డిసైడ్ కావాల్సింది, నేను అంటున్నాను, వందలు వేల రూపాయలు, ఆస్తులు, అంతస్తులు, బట్టలు ఇవన్నీ చేయడానికి ముందు ఇవన్నీ చేయలేవేమో ఒకవేళ నువ్వు సరే, రెండు అంగీలు కలిగిన వాడు కూడా చేయడానికి సమర్థుడే. ఎందుకంటే ప్రభు చెప్పిండు, రెండు అంగీలు ఉంటే ఏమీ లేని వాడికి ఇవ్వడానికి నీ దగ్గర డ్రెస్ ఉంది అన్నాడు ప్రభు, నువ్వు తక్కువడి కాదు అన్నాడు. ఈ లెక్కకు వస్తే అసలు రెండు మాత్రమే ఉన్నాయి డ్రెస్సులు అనే వాళ్ళు నాకు తెలిసి ఫెయిత్ హోమ్లో ఎవరు లేరు. దేవునికి మహిమ ఆ స్థితి కోసం. కానీ మనం ఇప్పుడు ఇక్కడికి రావాలి, ఎక్కడికి? ఏమీ లేని వాడికి ఆ రెండిట్లకెళ్ళి ఒకటి ఇవ్వడానికి మనం ముందుకు రావాల్సి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనం చూద్దాం, బైబిల్లో భక్తులైన వారందరినీ మీరు చూడండి, మోషేను చూడండి. అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. మన కొరకు మనం ఎన్ని ఖర్చు చేసుకున్నా పరలోకంలో మనకి ఏముండదండి, ఏముండదు. మనకి ఏదైనా పరలోకంలో ఉండాలి అంటే మనం ఇతర కొరకు ఇతరుల కొరకు చేసిందే ఉంటుంది. రెండు మూడు వాక్యాలు అన్నాను కదా, అది కూడా సమయం అయిపోయింది, నేను చెప్తాను నోటికి, మీరు వినండి. బైబిల్ రాసింది ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, అందరూ సొంత కార్యములు చూసుకొనిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు చూడటం లేదంటాడు. దీని మీద మేము బైబిల్ మేము పాస్టర్స్ ఆ మండే మండే మా ఫెలోషిప్ లో ఒకరోజు మేము ధ్యానించాం. దాదాపు కరోనాకు ముందే పది సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుంది. ఇదే వాక్యం మీద చాలాసేపు వాక్యం ధ్యానించాం. రెండు ఇరవై ఇరవై ఒకటి అందరూ సొంత కార్యములే చూసుకుంటున్నారట. ఇది ఎట్లుందంటే రోమా మూడు ఇరవై మూడు లాగుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారన్నట్టే ఉంది. అందరూ సొంత కార్యాలే చూసుకుంటున్నారు. అంటే నేను, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, ఇదే అందరూ సొంత కార్యాలు చూసుకుంటున్నారు. మరి ఎవరి కార్యాలు చూడలేదు? అక్కడ ఏమంటాడో తెలుసా? ఇతరుల కార్యాలు చూడటం లేదు అనడు, యేసుక్రీస్తు కార్యాలు చూడటం లేదు అంటాడు. ఈ ఒక్క వాక్యం చూపించిన ముగిచ్చేస్తానండి. రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యాలను చూడరు. అంటే సొంత కార్యాలు ఉన్నాయి, చెప్పాలి చెప్పాలి తొందరగా ముగిద్దాం. సొంత కార్యాలు ఉన్నాయి, యేసుక్రీస్తు కార్యాలు ఉన్నాయి. మళ్ళీ వినండి, అందరూ సొంత కార్యములే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు చూడటం లేదంటే సొంత కార్యాలు ఉన్నాయి, యేసుక్రీస్తు కార్యాలు ఉన్నాయి. ఇప్పుడు అందరు ఎక్కడున్నారట? సొంత కార్యాలు చూసుకునే దగ్గరే ఉన్నారంట. ఎక్కడ లేరంట? యేసుక్రీస్తు కార్యాలు చూసేవారు ఎవరు లేరంట. ఇది ఎంత ఘోరం అండి అసలు. ఈ మాట మనకు వస్తే ఎలా ఉంటుంది అసలు? ప్రభు నేను నీ కార్యాలు చూడటం లేదా? అవును అంటుంది వాక్యం. ఎలా చూద్దాం దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే దీనికి సంబంధించినటువంటి మాట మనము ఇక్కడే చూద్దాం. రెండవ అధ్యాయము నాలుగో వచనం. ఇప్పుడు చూడండి, చాలా క్లియర్ వస్తుంది, క్లియర్ క్లియరెన్స్ వస్తుంది మనకు. రెండు నాలుగు చదవండి, ఒకరు ఒకరు చదవండి త్వరగా.
ప్రతివాడును
మీలో ప్రతి వాడును
తన సొంత కార్యములను మాత్రమే కాక
చూడండి, సేమ్ సేమ్ దాన్ని దీనికి కంపేర్ చేయండి. తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
ఇతరుల
సొంత కార్యాలు అన్నాడు, యేసుక్రీస్తు కార్యాలని ఇరవై ఒకటిలో అన్నాడు. నాలుగులో మూడు నాలుగులో క్లియరెన్స్ ఇస్తూ అంటున్నాడు. ఏమంటున్నాడు? సొంత కార్యాలు మాత్రమే గాక ఇతరుల కార్యాలు అన్నాడు. అంటే యేసుక్రీస్తు కార్యాలు అంటే ఇతరుల గురించి మనం పట్టించుకోవడం, అదే యేసుక్రీస్తు కార్యాలు. అర్థమైంది అందరికీ? హల్లెలూయా. రైట్. అందుకే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం అన్నాడు, నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టలేదు, నేను దప్పికొన్నప్పుడు మీరు నాకు దాహమునకు ఇవ్వలేదు, నేను రోగి ఉన్నప్పుడు మీరు నన్ను చూడరాలేదు, నన్ను చూడరాలేదు. అప్పుడు వాళ్ళు అడిగారు, నువ్వెప్పుడు రోగి ఉన్నప్పుడు నిన్నెప్పుడు మేము చూడడానికి రాలేదు అన్నప్పుడు, మీరు అల్పులైన ఈ ఒక్కరికి కూడా చేయలేదు కాబట్టి నాకును చేయనట్టే. ఆ వాక్యం దగ్గర మనకు అర్థమవుతుంది ఏమని? ఇతరుల కార్యాలు చూస్తే అది యేసుక్రీస్తు కార్యాలు చూసినట్టు అవుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ క్రిస్మస్ దినాన ఒక నిర్ణయంతో ఈ ఫెయిత్ మందిరం నుంచి బయటికి వెళ్దాం. ప్రతి క్రిస్మస్ లో ఏదో ఒకటి తప్పకుండా నేర్పించాడు. అందులో మనము ఎంతమంది మరి వాటిని వాటిని మనము ఆ వాక్యాన్ని మనం మనసులో పెట్టుకొని, కొందరు ముప్పదంతలు వచ్చారేమో, కొందరు అరవదంతలు వచ్చారేమో ఆ వాక్య ప్రకారంగా జీవించడంలో, మరి ఎవరైనా ఒకరిద్దరు నూరంతలు వచ్చారేమో నాకు తెలియదు. రాకుండా కూడా ఎవరైనా ఒకరిద్దరు ఉన్నారేమో, అది కూడా తెలియదు నాకు. కానీ ఈ రోజైతే దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, నేను నా కుమారుణ్ణి మీ అందరి కోసం అనుగ్రహించాను, మీరు నశించిపోకూడదని. ఈ ఈ క్రిస్మస్ దిన ఒక తీర్మానంతో ఇక్కడ నుండి మనం సెలవు తీసుకుంటప్పుడు ఒక తీర్మానం నా హృదయంలో ఉంది అని సెలవు తీసుకుందాం. ఏంటా తీర్మానం? నశించిపోతున్న ఈ ప్రజలందరికీ క్రీస్తు ప్రేమను పరిచయం చేసే బిడ్డగా నేను ఉంటాను. దాని కొరకు నా టైం నేను ఇస్తా. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, మీరు ఏ మీరేం డబ్బులు అవసరం లేదు కొంతమంది, మీకు తెలుసా? మీ మీ డబ్బులు అవసరం లేదు కొంతమందికి, మీ మీరు ఇచ్చే దుస్తులు అవసరం లేదు కొంతమందికి. వారి దగ్గర కూర్చోవడం కొరకు ఒక వ్యక్తి కావాలని చూసే వాళ్ళు ఉన్నారు. వారితో మాట్లాడే ఒక వ్యక్తి కావాలని ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. వారు పేషెంట్ గా ఉంటే వారు పక్కన కూర్చోవడానికి కుటుంబస్తులు కూడా కొంతమంది ఉండట్లేదు. వాళ్ళ దగ్గర కాసేపు కూర్చొని వాళ్ళతో మాట్లాడి నాలుగు మాటలు మాట్లాడి వచ్చే వ్యక్తి కోసం చూస్తున్న వారు కూడా ఉన్నారు. ఆలోచన చేయండి, నేను ఎక్కడ ఉపయోగపడతానా, నేను ఎక్కడ క్రీస్తు ప్రేమను చూపుతానా, నేను ఏ విధంగా దేవుని కొరకు ఉపయోగపడతానా అని మనం ఆలోచన చేద్దాం. తప్పకుండా ప్రభు నీకు అవకాశాలు ఇస్తాడు. క్రీస్తు కొరకు జీవించడానికి ఈ క్రిస్మస్ దినాన ఒక నిర్ణయం చేసుకుందాం. ప్రభువా, నేను నీ కొరకు ఖర్చు అవుతాను, నీ ప్రేమను చూపిస్తాను, ఇదిగో ప్రభువా నీ క్షమాపణ నేను చూపిస్తాను. ప్రభు ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, నాకున్న వనరులతో ఏ విధంగానైనా సరే ఇతరులు ఉపయోగపడే విధంగా కొన్నిసార్లు ప్రార్థించడం ద్వారా మీరు సహాయం చేస్తారు. ఇతరుల కొరకు ప్రార్థించేవారు లేరు కొన్నిసార్లు. హల్లెలూయా. ఆలోచించాడు, ప్రార్థించేవారు లేరు, వారి గురించి వారే ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. సహోదరి సహోదరా, ఈ క్రిస్మస్ దినాన ఇన్ని బాధల్లో ఉన్నవారు, శ్రమల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్న వారి కోసం, వారి కోసం ప్రార్థించే బిడ్డగా నేను ఉంటాను. ఫలాని ఫలాని కుటుంబం కోసం నేను ప్రార్థించే బిడ్డగా ఉంటాను ప్రభు అని ఈరోజు నువ్వు ఎందుకు తీర్మానం తీసుకోకూడదు?
నీ చేతనంత పలాని సహాయం వారికి నేను చేస్తాను, ఓ నెలకు మూడు నెలలకు ఒకసారి సహాయం చేస్తాను. లక్షల రూపాయలు కాకపోవచ్చు, నువ్వు ఇచ్చే వంద రూపాయలు కూడా కొన్నిసార్లు కొంతమందికి ఎంతో గొప్పగా సహాయం చేస్తాయి. ఏది ఏమైనా ఈ క్రిస్మస్ దినాన ఖర్చు కావటానికి తీర్మానం చేసుకుందాం. హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు ఖర్చు అయ్యాడు మన కోసం, కుమారుడు అనుగ్రహించాడు, మనం మనం మనకి ఇవ్వబడ్డాడు కుమారుడు, మనం పొందాము, ఆశీర్వదించబడ్డాము. మరి మన నుండి ఏది? ఇదే ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట. కాబట్టి మన హృదయాల్లో తీర్మానం చేసుకుందాం, మనము కూడా యేసు క్రీస్తు కార్యాలు చూసే వారంగా ఉందాం. ప్రభువా నన్ను వాడుకో, నేను ఇతరులకు ప్రభువా నీ పని చేసే బిడ్డగా ఉంటాను, ఆదరించేవాడిగా, ప్రార్థించేవాడిగా, సహాయం చేసేవాడిగా, దిక్కులేని వారికి ఒక ఆదరణగా అండగా ఉండే బిడ్డగా నాకున్న పరిస్థితుల్లో ఉండడానికి ఒక్కరికైనా సహాయం చేయడానికి, వందల మంది కాకపోవచ్చు, ఒక్కరికైనా నేను ఆదరణగా ఉండే బిడ్డగా ఉంటాను ప్రభు అని ఒక తీర్మానం చేసుకుందాం. ఆ విధంగా తీర్మానం చేసుకున్న ద్వారా ఒక నూతన జీవితాన్ని, ఒక నూతన ఆశీర్వాదాన్ని మనం పొందబోతున్నాం. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.